హాయ్, హలో, నమస్తే, welcome to Lavanya Creations. ఈరోజు వచ్చేసి పిల్లలకి చాలా ఫేవరెట్ అయినటువంటి కేక్ అండి. అది కూడా చాలా సింపుల్గా, చాలా ఈజీగా, సమ్మర్లో పిల్లలకి బోర్ కొట్టకుండా చాలా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే కేక్ని సూపర్ టేస్టీగా చేసుకోవచ్చు. అది కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో. అసలు చూస్తూనే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అంత టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. అంత టేస్టీగా కూడా ఉంటాయి. నిజంగా చాలా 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 బాగుంటాయి. ఖచ్చితంగా ఈ సమ్మర్లో పిల్లల కోసమైనా ట్రై చేయాల్సిందే అండి. పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. అంత చాలా సింపుల్ అనమాట. ఇలా హాలిడేస్లో పిల్లలకి బోర్ కొట్టి అల్లరి చేస్తూ ఉంటారు కదా, ఇలాంటి చిన్న చిన్నవి చెప్పి వాళ్ళతోనే చేయించామనుకోండి, పిల్లలు కూడా ఎక్కువ ఫోన్లు టీవీలు చూడకుండా చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తారు తెలుసా. ఇలాంటివి పిల్లలు కూడా నేనే చేశానని అందరికీ చూయించుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు తెలుసా. అంత సింపుల్ రెసిపీ అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి మినీ చాక్లెట్ కేక్స్ చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. అది కూడా ఎక్స్ట్రా మినీ చాక్లెట్స్ అనమాట. కేవలం ఈ 4 ఇంగ్రీడియంట్స్తోనే extra mini chocolate cake prepare చేస్తున్నాను. పిల్లలకైతే సూపర్గా నచ్చేస్తుంది అసలు. దీనికి కావాల్సిన వచ్చేసి ఒక చాక్లెట్ అనమాట. నేనైతే ఇక్కడ 6 ఓరియో బిస్కెట్స్ తీసుకున్నా. అవి కూడా చిన్నవన్నీ 10 రూపీస్ ప్యాకెట్స్. ఇక్కడ వచ్చేసి బేకింగ్ పౌడరు, ఒక పావు కప్పు పాలన్నమాట. కేవలం ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే సూపర్గా ఉండేటువంటి కేక్ ప్రిపేర్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి ఈ బిస్కెట్స్ కవర్ తీసేసుకొని ఈ బిస్కెట్స్ వచ్చేసి ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుందాము. ఈ కేక్స్ ఎన్ని కావాలో దాన్ని బట్టి బిస్కెట్స్ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువగా కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు పాలు యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసి ఇప్పుడు మెత్తటి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా అంతా బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు tea spoon baking powder add చేస్తున్నాను. బేకింగ్ పౌడర్ ప్లేస్లో మీరు బేకింగ్ సోడా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఈనో అయినా కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇందులోకి ఒక్క 2 టేబుల్ స్పూన్ అంతా పాలు యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి.
ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారండి, ఇలా ఉండాలి. మీకు కొంచెం చిక్కగా అనిపించినట్లయితే కొద్దిగా పాలు యాడ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది కేకు. తర్వాత వచ్చేసి ఇలా పొంగనాల ప్యాన్ తీసేసుకొని దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాము. చాలా అంటే చాలా లైట్గా అప్లై చేసుకోవాలి. ఇలాగా బ్రష్తో ఊరికే అలా కోటింగ్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ని ఇందులోకి ఫిల్ చేసేసుకుందాము. ఫుల్గా యాడ్ చేయకుండా కొంచెం గ్యాప్ పెట్టి యాడ్ చేసుకోండి హాఫ్ వరకు, ఎందుకంటే దీంట్లో మనం ఇంకా చాక్లెట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు చాక్లెట్ మధ్యలో ఫిల్ చేసుకుందాము. మీకు నచ్చిన చాక్లెట్ పెట్టుకోవచ్చండి, నేనైతే డైరీ మిల్క్ పెడుతున్నాను. ఇలా మధ్యలో పెట్టేసేయండి. ఫుల్ బయట కూడా పెట్టేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీ చాయిస్ అన్నమాట. ఇలా ఫిల్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని మళ్ళీ ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా ఫుల్ వచ్చేలాగా పెట్టకండి, ఎందుకంటే ఇంకా మనకి పొంగుతాయి అన్నమాట. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా ట్యాప్ చేయండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు కుక్ చేసుకున్నారనుకోండి, మనకి ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎక్స్ట్రా మినీ చాక్లెట్స్ రెడీ అయిపోతాయి అనమాట. ఎక్స్ట్రా అని ఎందుకంటున్నాం అంటే మధ్యలో ఇంకా చాక్లెట్ పెట్టాం కాబట్టి ఎక్స్ట్రా. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారనుకోండి బాగా ఫ్రై అవుతాయి. 10 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూసారండి ఎంత బాగా పొంగాయి కదా. ఇప్పుడు స్లోగా రెండో వైపు టర్న్ చేసుకుందాము. ఫస్ట్ ఎడ్జెస్ ఇలా లూజ్ చేసుకోండి. లూజ్ చేసి ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయి కదా. రెండో వైపు టర్న్ చేసుకునేటప్పుడు ఇలా స్లోగా చేసుకోండి, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది కదా కేకు.
ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. రెండో వైపు ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అలా పెడితే సరిపోతుంది. చూసారా, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా మన మినీ చాక్లెట్ కేక్స్. అది కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎందుకన్నామంటే మనం మధ్యలో ఇంకో చాక్లెట్ పెట్టాం కాబట్టి. చూసారా ఎంత బాగున్నాయి కదా. మరి ఇదే ప్రాసెస్లోనే మిగతా బ్యాటర్ కూడా వేసేసుకుందాము. లైట్గా ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని వేసేసుకోవడమే. ఇందాక పెట్టినట్టుగానే ఇలా చాక్లెట్ పెట్టేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోండి కొద్దిసేపు, పెట్టిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకుందాము. అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారనుకోండి బాగా ఫ్రై అవుతాయి. 10 మినిట్స్ తర్వాత తీసి చూద్దాము. చూసారండి ఎంత బాగా పొంగాయి కదా. 2 మినిట్స్ అలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. అంతే అండి, సూపర్ సూపర్ క్యూటీగా ఉండేటువంటి మన extra chocolate mini cakes ready అయిపోయాయి కదా. ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. చాలా చాలా ఈజీ కదండి, పిల్లలు కూడా రెడీ చేసేయచ్చు ఇలాగా. చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా, మరి తింటే ఇంకెలా ఉంటాయి చెప్పండి. సూపర్ సాఫ్ట్గా చాలా బాగుంటాయి అసలు. ఏ సమ్మర్లో అసలు పండగే పండగండి. చూసారా లోపల కూడా ఎంత బాగా కుక్ అయింది చూసారండి. సాఫ్ట్గా ఎంత బాగుంది చూడండి అసలు. యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. చాలా సాఫ్ట్గా ఉంది కేక్ అయితే అసలు చాలా చాలా బాగుంది. మరి టేస్ట్ చూసేద్దాము. నేనైతే ఆగలేకపోతున్నాను. సూపర్గా ఉందండి. మధ్యలో చాక్లెట్ ఫిల్ ఉంది కదా, సూపర్ టేస్టీగా ఉంది అసలు. తింటుంటే ఆగలేకపోతున్నాం. పెద్దవాళ్ళే ఇంకా పిల్లలు ఎలా ఆగుతారు చెప్పండి.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి నిజంగా. ఇలా చేసి పెట్టేసామంటే అలా ప్లేట్ ఖాళీ చేస్తారని నిజంగా అంత బాగున్నాయి అసలు. సమ్మర్లో మాత్రం పిల్లలకి అస్సలు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ప్రిపేర్ చేయండి. చాలా చాలా బాగున్నాయి. ఇలా తింటుంటేనే మనకి పెద్దవాళ్ళకి తినాలనిపిస్తూనే ఉంది, ఇంకా పిల్లలకైతే చెప్పనక్కర్లేదు కదా. టేస్ట్ వేరే లెవెల్ అండి, అంత బాగుంది అసలు నిజంగా. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బిస్కెట్స్తో కూడా ఇలా వెరైటీగా చేసి పెట్టారనుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే, నిజంగా అంత టేస్టీగా ఉంది అసలు. మరి చూస్తుంటే మీరు కూడా టెంప్ట్ అవుతున్నారు కదా, మరి లేట్ చేయకుండా వెంటనే ప్రిపేర్ చేసేసుకోండి. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదా, అస్సలు మిస్ అవ్వద్దు. హాలిడేస్ అనే కాదండి, పిల్లలకి స్కూల్ టైంలో కూడా లంచ్ బాక్స్లో స్నాక్స్ లాగా ఇలా చేసి పెట్టేసేయచ్చు. కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంత టేస్టీగా కూడా ఉన్నాయి. చాలా ఈజీగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్స్ అండి. మరి మీరు కూడా ఇంత టేస్టీ స్నాక్స్ని ప్రిపేర్ చేసుకొని సమ్మర్ని ఎంజాయ్ చేసేయండి. మాకైతే టేస్ట్ చాలా చాలా బాగా నచ్చాయి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా అనిపించిందో నాతో కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి. మరీ మరీ చెప్తున్నాను, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఈ వీడియో చూసి నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. అలాగే వీడియోని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు కదా. మరి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.